వెల్కమ్ టు టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ నరేంద్ర మోదీ కేంద్ర ప్రభుత్వం ప్రతినిత్యం ఆలోచన చేసేది మేక్ ఇన్ ఇండియా మేడ్ ఇన్ ఇండియా మన దేశంలో ఉన్న యువశక్తి వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడడానికి సపోర్టుగా కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తుందని మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ అన్నారు కంటోన్మెంట్ నియోజకవర్గం ఆరవ వార్డులో ఎంపీ ఈటెల రాజేందర్ సన్మాన సభ కార్యక్రమాన్ని నిర్వహించారు ఎంపీ ఈటెలతో పాటు భానుక నర్మద మల్లికార్జున్ ను ఘనంగా సన్మానించారు నియోజకవర్గంలోని ఆరవ వార్డు కార్తిక్ ఎన్క్లేవ్ ఎన్నికల్లో కంటోన్మెంట్ నామినేటెడ్ మెంబర్ భానుక నర్మదా మల్లికార్జున్ తో కలిసి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ పర్యటించారు కాలనీలలోని సమస్యలను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ప్రతి నిత్యం ఆలోచన చేసేది మేక్ ఇన్ ఇండియా మేడ్ ఇన్ ఇండియా మన దేశంలో ఉన్న యువశక్తి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకడానికి కావాలంటే సపోర్ట్ అందించాలని చెప్పి తాపత్రయపడుతూ ఉంటుంది అలట ఉంటుంది నేను ఎంపీ అయిన తర్వాత ఫస్ట్ టైం చూసిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం ట్యాకిల్ చేయడానికి నాలుగు లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించారు ముద్రా రుణాలు కానీ ఇవాళ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకు కానీ ఇలాంటి వాళ్ళకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు అన్ని రంగాలు ఇవాళ ప్రభుత్వ పరమైనటువంటి జాగాలు ఎక్కడున్నా వాళ్ళకి అలొకేట్ చేయాలి వాళ్ళు వ్యాపారం చేసుకోవడం కోసం సపోర్ట్ చేయాలి ఇన్ ఆల్ మీన్స్ సపోర్ట్ చేయాలని దాంట్లో ఉంది నిన్న కంటోన్మెంట్లో జూబ్లీ బస్ స్టాండ్ దగ్గర ఫేదా వాళ్ళు నీళ్ళ బాటిల్ అమ్ముకుంటోళ్ళు వాన్ డబ్బాలు నడుపుకుంటు చిన్న చిన్న హోటల్ నడుపుకుంటు ఎవరైతే ఉన్నారో కంటోన్మెంట్ వాళ్ళు కూలగొట్టింది నేను అడిగిన కూలగొట్టడానికి కారణం ఏంటంటే సార్ నడుపుకునే వాళ్ళు కాదు దాని మీద డబ్బులు వసూలు చేస్తున్నారు ఎట్లా పడితే వసూలు చేస్తున్నారు ఏదో కారణం చెప్పింది ఏది ఏమైనప్పటికీ కూడా ఒక ఇరవై ఏళ్ళుగా ముప్పై ఏళ్ళుగా ఎక్కడైతే ఇంత బిజినెస్ మొదలు పెట్టుకొని బతుకుతారో అది కనుక చెదిరిపోదా ఆ గుడి చెదిరిపోతే కుటుంబమే రోడ్ల పడే ప్రమాదం ఉంటుంది కాబట్టి ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది మీరేం అని చెప్పి నేను మాట్లాడినా తప్పక అది చాలా ప్రైమ్ లొకాలిటీ మీకు తెలిసిన బస్ స్టాండ్ అంటే వేల వేల మంది ప్రతి నిత్యం వస్తూ పోతూ ఉంటారు ట్రాఫిక్ ఇబ్బంది కలగని పద్ధతులలో ఏ అయితే గతంలో ఉన్న వాటిని మంచిగా పునర్నిర్మాణం చేసుకొని మళ్ళీ ఎవరెవరైతే అక్కడ ఈ బిజినెస్ నమ్ముకొని ఆ ప్రాంతాన్ని నమ్ముకొని ఆ షాపుని నమ్ముకొని కుటుంబాలు ఉన్నాయి వాళ్ళకు పర్మనెంట్గా ఒక మళ్ళీ వీళ్లకు వాళ్లకు డబ్బులు కట్టకుండా వీళ్ళ భయం వాళ్ళ భయం లేకుండా ఎప్పుడంటే అప్పుడే కూలగొట్టే పరిస్థితి లేకుండా ఎవరంటే వాళ్ళే భయపెట్టించే పద్ధతి లేకుండా చేయడం కోసం ఆలోచన చేస్తాం నేను ఆల్రెడీ కంటోన్మెంట్ సీవోతో మాట్లాడినాం ఇంతకుముందు పొద్దున్నే నర్మదా గారితో మాట్లాడినాం వాళ్ళ మిలిటరీ ఆఫీసర్తో మాట్లాడినా ఇవాళ మాట్లాడి దానికి ఒక శాశ్వత పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ రాష్ట్రపతి తర్వాత గొప్ప స్థానం ఉపరాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో నిన్న జరిగి రాధాకృష్ణ గారు అయితే గెలుపొందిండో ఇది సదన్ ప్రాంతానికి దక్షిణ భారతానికి ఒక గర్వకారణంగా భావిస్తా ఉన్నాం వారు అకుంఠిత దీక్షతో కమిట్మెంట్తో పనిచేసేటువంటి నాయకుడు మనకు కొద్ది రోజుల పాటు గవర్నర్గా కూడా ఇక్కడ పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి డెఫినెట్గా ఆయన ఎన్నిక ఆయన ఆ పదవిని అధిష్టించడం దక్షిణ భారత ప్రజలకి గర్వకారణం అదేవిధంగా ప్రజాస్వామ్య పరిపుష్టికి అది నాంది పలుకుతుందని చెప్పి భావిస్తూ ఉన్నాం ఇవాళ ఆయన ఎన్నిక దేశానికి ఒక గొప్ప గౌరవాన్ని తెచ్చిపెట్టిందిగా భావిస్తాను